శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ పెద్దమ్మ తల్లి నూతన విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు అత్యంత వైభవపేతంగా శైవాగనుసారంగా ఇక ప్రతిష్ఠా మహోత్సవం జరుగుతుంది. ఫస్ట్ రోజు ఇరవై ఒకటో తారీఖున గోపూజ, గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య మార్జన ఈ కార్యక్రమం మొదలయ్యి ఇరవై రెండో తారీఖు వాస్తు పూజ, వాస్తు బలి, పర్యజ్ఞీకరణము, అలాగే అమ్మవారు గ్రామ ప్రదక్షిణగా వెళ్ళింది. అలాగే ఇరవై మూడో తారీఖు ఆదివారం ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాలకు యంత్ర ప్రతిష్టాపన, బింబ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతుంది. ఈ కానపల్లి గ్రామంలో చక్కగా అమ్మవారు తరతరాల నుంచి పూజిస్తున్నారు. ఇప్పుడు విశేషంగా అమ్మవారి యొక్క నూతన విగ్రహం ప్రతిష్ఠ చేయడం చాలా విశేషమైనది. కాబట్టి ఈ యొక్క కానకపల్లి గ్రామంలో అమ్మవారిని దర్శించి అమ్మవారిని అనుగ్రహం పొందవలసిందిగా మరి మరి కోరుచున్నాం.
జే పెద్దమ్మ తల్లి. నా- నా పేరు ఉమామహేశ్వర రెడ్డి. మా తండ్రి గారైన గుమ్మల్ల సుబ్బారెడ్డి ఎక్స్ సర్పంచ్. ఆయన దయతోనే, అమ్మ పెద్దవారి అమ్మ దయతోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిదిన్నరకు ప్రతిష్ట ఉంది. ప్రతిష్ట అనంతరం భోజ అన్నదాన వితరణ జరుగుతుంది. గ్రామ పెద్దలందరూ నాకు సహకరించినారు. అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
గ్రామంలో తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం ప్రకారము ఈ ఊరి గ్రామాలు గ్రామంలో ఏదైనా కార్యక్రమం జరగాలంటే ఇక్కడికి వచ్చేసి రాళ్ళు పెట్టి పెద్దమ్మ తల్లికి పూజ చేస్తున్నటువంటి ఆచారం ఉంది. అలాంటిది గుమ్మల్ల సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం ఆయన కుమారుడు గుమ్మల్ల ఉమామహేశ్వర రెడ్డి గారు చొరవ తీసుకొని ఆయనకు అందరూ ఊరు ఊరి గ్రామ ప్రజలందరూ సహకరించి ఆయన ఎంతో ఖర్చుతో అయితేనేమి, ఓర్పుతో అయితేనేమి కష్టం పడి ఈ యొక్క అమ్మవారు దేవాలయం కట్టడం, దానికి అనుగుణంగానే నిన్నటి దినము పూజా కార్యక్రమాలు చేయడము, ఈరోజు గ్రామోత్సవం చేయడం కూడా, రేపు ఉదయం ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. అమ్మవారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి విగ్రహాన్ని ఇది ఊరి ఊరికి మా ఊరికి ఎంతో మేలు జరుగుతుందని భావిస్తున్నాము. అది మేము మా తరంలో ఎన్నో తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం ఇది. ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్నటువంటి విగ్రహాలకు చిన్న రాళ్లకు పూజలు చేసుకొని పోతున్నటువంటి వాళ్ళు. అలాంటిది మా వయసులో మా మా చేతుల మీద అట్లాంటిది కార్యక్రమాన్ని మా తరంలోనే ఇట్లాంటిది జరగడం కూడా చాలా ఎప్పుడో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమం అని మేము భావించుకుంటున్నాము. దానికి గుమ్మల్ల ఉమామహేశ్వర రెడ్డి గారు వాళ్ళ కుటుంబానికి మేము మా గ్రామ పంచాయతీ మా గ్రామ ప్రజల తరఫున మేము ఒక సర్పంచ్గా ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా కానపల్లె గ్రామ ప్రజలందరూ రేపు ఉదయం అందరూ పాల్గొని భోజన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి భోజన తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని నేను మనసారా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మరోమారు ఉమామహేశ్వరరెడ్డి గారి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ తండ్రి గారికి, వాళ్ళ అమ్మగారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. పెద్దమ్మ తల్లి కార్యక్రమంలో గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు దేవేంద్ర రెడ్డి అయితేనేమి, శంకర్ రెడ్డి అయితేనేమి, నారాయణ రెడ్డి, గంజిగుండ రాజారెడ్డి గారు, అందరం మేమందరం కలిసి ఒక ఐదు మంది పెద్ద మనుషులుగా ఉన్నాం. వారు ఉమామహేశ్వర రెడ్డి మా అందరి సహకారంతో ఇదంతా కలిసికట్టుగా ఆయన శ్రమించి ఆయన ఖర్చుతో ఓర్పుతో చేసిన దానికి ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారి వారి కుటుంబానికి.